హీరోయిన్లంటే కేవలం రొమాన్స్ మాత్రమే చేయాలా గ్లామర్ షోతోనే జీవితం సరిపెట్టాలా మేమలా కాదు నాణ్యానికి ఒకవైపే కాదు రెండు వైపులా పతనే అంటున్నారు కొందరు బ్యూటీస్ అందాలు ఆరబోస్తూనే యాక్షన్ సీక్వెన్సుల్లోనూ రఫ్ఫాడిస్తున్నారు ఒక్క ముక్కలో చెప్పాలంటే హీరోలకేం తీసుకోవట్లేదు ముద్దుగుమ్మలు వాళ్ళెవరో ఈ స్టోరీలో చూసేద్దాం హీరోయిన్లు అంటేనే దర్శకులకు వెంటనే గుర్తొచ్చే ఇమేజ్ ఇదే వాళ్ళలోని గ్లామర్ యాంగిల్ వాడుకోవడానికే చూస్తుంటారు మేకర్స్ కానీ తమకు యాక్షన్ ఇమేజ్ కావాలంటున్నారు హీరోయిన్లు హీరోలకు యాక్షన్ ఇమేజ్ వస్తే ఉంది కానీ హీరోయిన్లకు కూడా యాక్షన్ ఇమేజ్ వచ్చినప్పుడే విశేషం సుకుమారి సుందరి మణులంతా ఇదే ఇప్పుడు కాజల్ అంటే ఇదిగో ఇలాగే తెలుసు ఆడియన్స్ కు హాయిగా గ్లామర్ షో చేసుకుంటూ అప్పుడప్పుడు ఫ్యామిలీ సినిమాలతో చందమామలా అందరినీ అలరిస్తూ వచ్చారు కాజల్ కానీ ఇప్పుడు ఈమె మారిపోయారు పెళ్లి తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలపై ఫోకస్ చేశారు తాజాగా సత్యభామలు యాక్షన్ పాత్ర చేస్తున్నారు కాజల్ టీజర్ చూస్తుంటేనే సినిమా ఎలా ఉండబోతుందో క్లారిటీ వచ్చేస్తుంది పెళ్లికి ముందు వరకు లేడీ ఓరియంటెడ్ సినిమాలకు దూరంగానే ఉన్న కాజల్ ఆఫ్టర్ మ్యారేజ్ మారిపోయారు సమంత చూపు పూర్తిగా యాక్షన్ ఇమేజ్ పైనే ఉంది ఇప్పుడు యశోద ఫ్యామిలీ మ్యాన్ టూ దీనికి నిదర్శనం తాజాగా లోను ఇలాంటి పాత్ర చేస్తున్నారు శామ్ అంతేకాదు లేటెస్ట్ వర్కౌట్స్ కూడా అదిరిపోతున్నాయి నయనతార ఎప్పటినుంచో యాక్షన్ పాత్రలు చేస్తూనే ఉన్నారు మొన్నటికి మన్నా జవాన్లోనూ అదిరిపోయే యాక్షన్ అదరకొట్టారు నయన్ అనుష్క శెట్టి సైతం బాహుబలి కోసం యుద్ధ విద్యలు నేర్చుకున్నారు భగవంత్ కేసరిలో శ్రీలీల యాక్షన్ సీన్స్ చేశారు దీపికా పదుకొనే కత్రినా కైఫ్ అయితే హీరోలకు మేమేం తీసిపోమంటున్నారు మొత్తానికి హీరోయిన్ల చూపంతా ఇప్పుడు యాక్షన్ రోల్స్ వైపు వెళ్తుంది